అందరికీ నమస్తే, welcome to Karna's creations. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల టైగర్ రిజర్వ్ జోన్లో ఉన్నటువంటి శ్రీ పాలంక వీరభద్రస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ పాలంక వీరభద్రస్వామి ఆలయానికి ఎలా చేరుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఇక్కడ ఎప్పుడెప్పుడు ఇక్కడికి వెళ్ళడానికి అనుమతి ఉంటుంది అనే సమాచారాన్ని పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ పాలంక వీరభద్రస్వామి ఆలయానికి చేరుకోవాలంటే ముందుగా మనం ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంకి చేరుకోవాల్సి ఉంటుంది. ఈ ఎర్రగొండపాలెం నుంచి ఈ వీరభద్రస్వామి టెంపుల్కు యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ల వరకు ఇలా రోడ్డు మార్గం ఉంటుంది. ఈ వెళ్ళే మార్గంలో రెండు గ్రామాలు అయితే మనకు వస్తాయన్నమాట. ఈ రెండు గ్రామాలు దాటిన తర్వాత పూర్తిగా ముప్పై కిలోమీటర్ల దూరం నల్లమల టైగర్ రిజర్వ్ జోన్లో మనం జర్నీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనకు ఎటువంటి బస్ సౌకర్యం కూడా ఉండదు. ఎర్రగొండపాలెం నుంచి కూడా ఇక్కడికి రావడానికి బస్సు అయితే ఉండదు. పూర్తిగా కూడా మనం ప్రైవేట్ వాహనాల్లో వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి జీప్స్ అయితే అందుబాటులో ఉంటాయి.
లేదంటే
అంటే మన ఓన్ వెహికల్లో కూడా వెళ్ళొచ్చు, టూ వీలర్ మీద కూడా వెళ్ళొచ్చు. కాస్త అయితే ఇబ్బంది పడాల్సి ఉంటుంది. రోడ్ అయితే అంత మంచిగా అయితే ఉండదు. ఇక్కడ టూ వీలర్కి అయితే ఎటువంటి ఛార్జ్ వసూలు చేయరనమాట. ఫోర్ వీలర్స్కి అయితే, కార్స్కి అయితే టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. ఇది గింజువారిపల్లి ఫారెస్ట్ చెక్ పోస్ట్ అనమాట. ఈ ఫారెస్ట్ చెక్ పోస్ట్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం అయితే పూర్తిగా అడవిలోనే జర్నీ చేయాల్సి ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి ప్రైవేట్ జీప్లో అయితే ఒక్కొక్కరికి అప్ అండ్ డౌన్ కలిపి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. పోవడానికి నాలుగు వందలు, రావడానికి నాలుగు వందలు అయితే తీసుకుంటారు. లేదంటే పూర్తిగా ఒక బండిని హైర్ చేసుకోవాలంటే, ఒక జీప్ని మనం రెంట్కు తీసుకొని వెళ్ళాలంటే ఆరు నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు వీళ్ళు ఇక్కడ ఛార్జ్ వసూలు చేస్తున్నారన్నమాట. ఇక్కడ నుంచి ఆలయం వరకు తీసుకెళ్ళి అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఎర్రగొండపాలెంలో దింపే విధంగా మనం మాట్లాడుకుంటే అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళడానికైనా బస్ సౌకర్యం అయితే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ గింజువారిపల్లి చెక్ పోస్ట్ దగ్గర ఫారెస్ట్ ఆఫీసర్ దగ్గర ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర దిగితే మాత్రం మనకి ఇక్కడ నుంచి మళ్ళీ ఎర్రగొండపాలెం వెళ్ళడానికి అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక ఇక్కడ నుంచి ఈ గింజువారిపల్లి చెక్ పోస్ట్ నుంచి పూర్తిగా మనం నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్ జోన్లో ఉంటాం అన్నమాట. పూర్తిగా ఇందులోనే మన జర్నీ సాగుతుంది. మొత్తం కూడా ఇలా మట్టి రోడ్డు ఉంటుంది, గతుకులతో రాళ్లపై జర్నీ చేయాల్సి ఉంటుంది. ఏమాత్రం రోడ్ అయితే బాగుండదు. టూ వీలర్స్ కూడా వర్షం పడితే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇక ఈ పాలంక వీరభద్రస్వామి ఆలయం సంవత్సరంలో ఒకరోజు మాత్రమే తెరిచి ఉంటుంది. అది కూడా ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి తొలి ఏకాదశి రోజు మాత్రమే ఇక్కడ స్వామివారికి తిరునాళ్ళ నిర్వహిస్తారు.
ఇది పూర్తిగా చెంచుల ఆధ్వర్యంలో ఉంటుంది. చెంచు పూజారులు మాత్రమే ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. మిగతా రోజుల్లో ఇక్కడికి వెళ్ళడానికి అయితే సింగిల్గా అయితే అనుమతి ఉండదు. మిగతా రోజుల్లో కూడా వెళ్ళడానికి పర్మిషన్ అయితే ఇస్తారు, కానీ సింగిల్గా వెళ్ళడానికి మాత్రం పర్మిషన్ ఉండదు. ఒక పది మంది కలిసి జీప్ కానీ ఏదన్నా సొంత వెహికల్ కానీ తీసుకొని ఎర్రగొండపాలెంలో ఉన్నటువంటి ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్లో మనం ఒక పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. పాలంక వీరభద్రస్వామి టెంపుల్కి వెళ్తున్నామంటే ఒక పర్మిషన్ అయితే ఇస్తారు. ఆ పర్మిషన్ తీసుకొని ఇక్కడికి వచ్చి గింజువారిపల్లి ఉన్నటువంటి ఆ ఫారెస్ట్ చెక్ పోస్ట్లో ఆ అప్లికేషన్ అంటే మనం ఏ పర్మిషన్ అయితే తీసుకున్నామో ఆ పర్మిషన్ చూపిస్తే వీలైతే ఇక్కడ నుంచి ఎలో చేస్తారనమాట. అంతేకాకుండా ఈ పాలంక వీరభద్రస్వామి టెంపుల్ కొంచెం ముందుకు ఇంకా అక్కడి నుంచి ముందుకు వెళ్తే పాలుట్ల అనే గ్రామం కూడా వస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అది కూడా దట్టమైన నల్లమల్ల అడవి మధ్యలో ఉంటుంది. ఆ గ్రామానికి వెళ్ళాలంటే కూడా ఇదే దానమాట. ఆ పాలంక గ్రామానికి, ఆ పాలుట్ల పాలుట్ల గ్రామానికి వెళ్ళే ప్రజలు కూడా ఈ రూట్లోనే నిత్యం జీపుల మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. పాలుట్ల గ్రామం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తొలి ఏకాదశి రోజున జరిగే తిరునాళ్ళకు ఒకరోజు ముందు నుంచే ఇక్కడికి భక్తులనైతే అలో చేస్తారనమాట. ఇప్పుడు మనకు ఎదురు వచ్చే వాళ్ళందరూ కూడా వారే అనమాట. వారు ఐదో తారీఖున ముందే అక్కడికి వెళ్ళి అక్కడే పడుకుంటారనమాట. ఆరో తారీఖు తొలి ఏకాదశి ఇక్కడ జరిగే తిరునాళ్ళు అదే రోజు. అయితే వీరంతా కూడా ఒకరోజు ముందుగానే ఇక్కడికి ఎర్రగొండపాలెంకి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారు ఒకరోజు ముందుగానే అక్కడికి వెళ్ళి ఆ రాత్రికి అక్కడే పడుకొని పొద్దున్నే స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ వీరు తిరుగు ప్రయాణం అవుతున్నారు అనమాట. ఇక్కడ మనం కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక పది కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత మధ్యలో ఇక్కడ ఒక ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ అయితే ఉంటుంది. ఇక్కడ ఒక చెక్ పాయింట్ అయితే ఉంటుంది. ఈ బేస్ క్యాంప్ వద్ద కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారైతే ఉంటారు. ఇక్కడ పెద్దమ్మ తల్లి ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ వీరభద్ర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్ళే భక్తులంతా కూడా ఈ బేస్ క్యాంప్ వద్ద ఆగి ఇక్కడ ఉన్నటువంటి పెద్దమ్మ తల్లిని దర్శించుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతారు అనమాట. ఇక్కడ నుంచి ఇంకొక ఇరవై కిలోమీటర్ల దూరం ఇలా ఫారెస్ట్లో జర్నీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పెద్దమ్మ తల్లిని అయితే దర్శించుకోండి, మీరు కూడా దర్శించుకోండి. ఈ పెద్దమ్మ తల్లి ఆలయం దాటిన తర్వాత మరొక ఇరవై కిలోమీటర్ల దూరం ఇలా ప్రకృతి అందాల నడుమ దట్టమైన నల్లమల అభయారణ్యంలో ఇలా జర్నీ చేయాల్సి ఉంటుంది. ఈ సాగే ప్రయాణం మొత్తం కూడా ఎంతో అద్భుతంగా బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా ఇలా పూర్తిగా అడవి మార్గంలో చేసే ప్రయాణం మనకెంతో ఆహ్లాదాన్ని అయితే ఇస్తుంది. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. కానీ వెళ్ళే దారి అయితే అంత మంచిగా అయితే ఏముండదన్నమాట. ఎందుకంటే చాలా ప్రదేశాల్లో ఇలా సింగిల్ మాత్రమే ఉంటుంది. ఎదురుగా ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు పక్కకు వెళ్ళటానికి కూడా అయితే ఆ కొంచెం కూడా ప్లేస్ ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా జర్నీ చేయాల్సి ఉంటుంది. మొత్తం కూడా లోయ ఉంటుందన్నమాట. ఒకవైపు ఇక్కడ చూడొచ్చు అనమాట, ఒకవైపు కొండ ఉంటుంది, మరొక వైపు పూర్తిగా దాదాపు మూడు నాలుగు వందల మీటర్ల హైట్లో ఉన్నటువంటి ఒక లోయ అయితే ఉంటుంది. ఏదైనా చిన్న మిస్టేక్ జరిగినా కూడా అంత లోపలికైతే మన వెహికల్ పడిపోతుంది. అందుకనే అక్కడ పైన ఆలయం దగ్గర నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా వెహికల్స్ని అయితే మొత్తం ఒకేసారి అయితే రిటర్న్ బ్యాక్ అయితే చేయరనమాట. ఎందుకంటే మధ్యలో ఇలా ఇబ్బంది అవుతుంది కాబట్టి, కొన్ని కొన్ని ప్రదేశాల్లో చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి అలా ఒకేసారి పంపించరు అనమాట. కాబట్టి వెళ్ళే మార్గంలో అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా ఇలా టూ వీలర్ మీద వెళ్ళేవారైతే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. టైర్స్ చూసుకోవాలి, ఆ బండి కండిషన్ కూడా చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా పంచర్ అయినా కూడా, ఇంకా ఏదైనా రిపేర్ వచ్చినా కూడా ఇక్కడికి ఎవరూ రారు. ఎలాంటి వెళ్ళడానికైతే ఎలాంటి అవకాశం ఉండదన్నమాట. మళ్ళీ మనం సపరేట్గా ఒక ఐదు వేలు ఆరు వేలు పెట్టి వెహికల్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ మొత్తం కూడా రాళ్ళు, రాళ్ళ మీద చేసే జర్నీ అనమాట. బండి స్కిడ్ అయిపోతుంది, కాలు కూడా జారిపోతుంది అనమాట. కాబట్టి చాలా కేర్ఫుల్గా జర్నీ చేయాల్సి ఉంటుంది. ఇక వర్షం పడితే మాత్రం ఈ రోడ్లో జర్నీ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇక్కడ వెదురు చెట్లు చూడొచ్చు, ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఇలా వెళ్ళే మార్గ మధ్యంలో మనకి ఒక రెండు మూడు చెంచు గ్రామాలు కూడా కనిపిస్తాయి. బయటి ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా ఈ అడవి తల్లిని నమ్ముకొని ఇక్కడ దొరికేటటువంటి వాటిని మాత్రమే తింటూ వారి జీవనం సాగిస్తూ ఉంటారనమాట. చూడొచ్చు అనమాట. కేవలం పది నుంచి ఒక పదిహేను ఇల్లులు మాత్రమే ఉంటాయి. పదిహేను కుటుంబాలు మాత్రమే ఇక్కడ జీవిస్తాయి. వీరికి బయట ప్రపంచంతో ఎటువంటి సంబంధాలు కూడా ఉండవు. వీరు బయటికి రారు, ఇక్కడికి కూడా ఎవరు రావడానికి ఛాన్స్ ఉండదన్నమాట. ఇలా ఎవరన్నా వచ్చినప్పుడు ఇక్కడ ఈ జాతరకు లేదా నార్మల్ డేస్లో ఒక పది మంది కలిసి ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రమే వీరు వారి నుంచి ఏవైనా అంటే అడుగు అడుక్కుంటారనమాట. ఏదైనా డబ్బులు కానివ్వండి, ఏదైనా అడుగుతుంటారనమాట వీరు. మీకు ఇష్టమైతే మీ దగ్గర ఉంటే ఇవ్వండి ఇక్కడ వెళ్ళే మార్గంలో. ఇక మిగతా రోజుల్లో అయితే వీరికి ఎటువంటి సంబంధం కూడా ఉండదు బయట ప్రపంచంతో. ఈ అడవి తల్లిని నమ్ముకొని మాత్రమే వీరు జీవిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడికి వచ్చే ఎవరు కూడా ఇక్కడ ప్రకృతిని అయితే నాశనం చేయమాకండి. ప్లాస్టిక్ కానివ్వండి, ఇంకా వేరే వ్యర్థాలు ఈ ఫారెస్ట్లో అయితే వేయమాకండి. ఎందుకంటే మనం వచ్చే ఒక్కరోజు దీన్ని దాదాపు రెండు మూడు నెలలకు ఆ సరిపడా క్లీన్ చేయడానికి వీళ్ళకి ఇక్కడ టైం పడుతుంది. ఎందుకంటే అంత చెత్త పేరుకొని పోతుంది. కాబట్టి ఎవరు కూడా దయచేసి ఇక్కడ చెత్తను తీసుకురామాకండి. మీతో తీసుకొచ్చిన ప్లాస్టిక్ను రిటర్న్ తీసుకెళ్లే విధంగా చూసుకోండి. ఇక్కడ చూడొచ్చు అనమాట. కొంత దూరం జర్నీ చేసిన తర్వాత మొత్తం కూడా బట్టలు, బండి పూర్తిగా రెడ్ కలర్లో దుమ్ముతో నిండిపోయింది. కాబట్టి వచ్చేటప్పుడైతే హెల్మెట్, అదేవిధంగా హెల్మెట్తో పాటు మాస్క్ కూడా ఉండాలి. లేకపోతే అయితే చాలా ఇబ్బంది పడతాం అనమాట.
ఇంకా మనం దగ్గరికైతే వచ్చేసినాం. ముప్పై కిలోమీటర్ల దూరం దాదాపు రెండు గంటల నుంచి జర్నీ చేసిన తర్వాత ఇక్కడికైతే వచ్చేసినాం అనమాట. ఈ స్వామివారి టెంపుల్ కొంచెం ముందు మనకి ఇక్కడ పార్కింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ నుంచి మరొక రెండు కిలోమీటర్ల దూరం అయితే ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా కఠినంగా కష్టంగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు అనమాట, చాలా మంది భక్తులు అయితే వచ్చారు. గతంతో పోల్చుకుంటే ఈసారి అయితే మరి కొంతమంది పెరిగిరనే చెప్పాలి. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో దీని గురించి తెలుసుకోవడం వల్ల ఈ ఆలయాన్ని చూడడానికైతే ఇప్పుడైతే చాలా మంది వచ్చారనమాట. ఇక్కడ వచ్చే ప్రతి భక్తుడికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ చెంచు చెంచులు అదేవిధంగా దాతల సహకారంతో ఇక్కడ అన్నదానం అయితే నిర్వహిస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ హైదరాబాద్, గుంటూరు నుంచి వచ్చిన వారు కూడా ఇక్కడ భక్తులకైతే అన్నదానం, వాటర్ సప్లై అయితే చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇది పాలంక బేస్ క్యాంప్ అనమాట. ఇక్కడ ఒక ఫారెస్ట్ వారి డిపార్ట్మెంట్ వారి బేస్ క్యాంప్ ఉంటుంది. నార్మల్ టైంలో కూడా వారు అక్కడ నుంచి గింజువారిపల్లిలో ఉన్నటువంటి బేస్ క్యాంప్ నుంచి ఇక్కడికి ఈ బేస్ క్యాంప్ వరకు అయితే ఇక్కడికి వస్తూ పోతూ ఉంటారనమాట. ఇక్కడ చూడొచ్చు భక్తులందరికీ ఇక్కడ వీరు అన్నదానం చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన వారు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ అన్నం తినేసి ఇక్కడ భోజనం చేసిన తర్వాత ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తారనమాట. ఇక్కడ నుంచి మరొక రెండు రెండున్నర కిలోమీటర్లు అయితే ఆ పూర్తిగా నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. అది చాలా కఠినంగా ఉంటుంది, చాలా డౌన్గా ఉంటుంది అనమాట. కింద లోయలోకి దిగాల్సి ఉంటుంది. దాదాపు నాలుగు ఐదు వందల మీటర్ల దూరం కిందకి దిగాల్సి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు అయితే చేతిలో ఒక కట్టెను తీసుకుపోతే ట్రెక్కింగ్ అలవాటు ఉన్న వాళ్ళకైతే ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. ఎప్పుడూ ట్రెక్కింగ్ చేయకుండా నడవటం కొంచెం తక్కువగా నడిచే వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ కాళ్ళు అయితే పట్టేస్తాయి. అదేవిధంగా చాలా ఆయాసం అయితే వస్తుందన్నమాట. చూడొచ్చు అనమాట. ఇక్కడ మన బైక్ అయితే పార్క్ చేసేసినాం చెట్టు కింద. ఇక్కడ పెట్టేసుకొని లాక్ చేసుకొని ఇక్కడ నుంచి నడవాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ పక్కనే ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఆంజనేయ స్వామి అయితే ఉంటాడు అనమాట ఇక్కడ పక్కన. ఇక్కడ వెళ్ళే వారంతా కూడా ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో బండ్లు పెట్టుకున్న తర్వాత ఇక్కడ భోజనం చేసేసి ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఇక్కడ నుంచి పాదయాత్ర అంటే ట్రెక్కింగ్ అయితే మొదలు పెడతారనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం మనం కూడా. ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత లోయలోకి దిగాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు అనమాట. ముసలివారు కూడా ఎంతో ఓపికతో ఆ స్వామివారిని దర్శించుకోవాలనే కోరికతో ఇక్కడికైతే రావడం జరుగుతుంది. ఆ చాలా కఠినంగా అయితే ఉంటుంది. అయినా కూడా ముసలివారు కూడా డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్నవారు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని పోతుంటారు. ఎందుకంటే మిగతా సమయాల్లో అయితే రావడానికి అయితే పాసిబుల్ అవ్వదన్నమాట. ఎందుకంటే పర్మిషన్ అయితే ఉంటుంది, కానీ సింగిల్గా రావడం కుదరదు. మనం సపరేట్గా వెహికల్ తీసుకోవాలన్నా కూడా ఎనిమిది నుంచి పదివేలు ఛార్జ్ చేస్తారనమాట. ఇక్కడ చూడొచ్చు మనోడు హెల్మెట్ పెట్టుకొని పోతున్నాడు. ఎందుకంటే ఇక్కడ స్లిప్ అయి కింద పడితే ఎటువంటి డ్యామేజ్ జరగకుండా హెడ్కి అయితే దెబ్బలు తగలకుండా పెట్టుకున్నాడు. ఎందుకంటే రాళ్ళ మీద నుంచి దిగాల్సి ఉంటుంది.
ఇంకా వర్షం పడితే చాలా ఘోరంగా ఉంటుంది అనమాట. ఈ దారి అయితే మొత్తం కూడా జారిపోతుంది, చాలా కష్టంగా ఉంటుంది, చాలా ప్రమాదకరంగా కూడా ఉంటుందన్నమాట ఈ లోయలోకి దిగడం. కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. చూడొచ్చు పైనుంచి ఎంత డౌన్గా ఉందో చూడొచ్చు అనమాట. ఏమాత్రం కొంచెం మనం స్లిప్ అయినా కూడా, కాలు స్లిప్ అయినా కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. ఇక కిందికి వెళ్ళిపోతాం అనమాట, లోయలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా రావాల్సి ఉంటుందన్నమాట. ఈ పాలంక వీరభద్రుడు పెద్ద కొండ చర్యల కింద ఒక గుహలో కొలువైతే మనకు దర్శనమిస్తూ ఉంటాడనమాట. ఈ కొండ ప్రాంతాన్ని, ఈ గుహను మొత్తం కూడా మనం పైనుంచి చూసినట్లయితే ఒక విచ్చుకున్న పుష్పం మాదిరిగా మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు అనమాట, చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆలయానికి ముందే ఒక ఈ ఆలయం ఎదురుగా ఒక పెద్ద జలపాతం, దాదాపు నాలుగు వందల అడుగు నుంచి పైనుంచి జాలువారే ఒక జలపాతం అయితే ఇక్కడి అందాలను మరింతగా పెంచుతుంది. ఈ నీరు పడే ప్రాంతాన్ని పుష్పగుండం అని అయితే అంటారనమాట. ఇక్కడికి ఎక్కువగా భక్తులు, పిల్లలు లేని వారు, దంపతులు ఇక్కడ ఈ పుష్పగుండంలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటే, ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకున్నట్లయితే సంతాన భాగ్యం కలుగుతుందని కూడా ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం అన్నమాట. ఈ గుండంలో స్నానం చేసిన తర్వాత స్వామివారి పైన చేతులు పెట్టి, అరచేతులు పెట్టి కూర్చున్నట్లయితే పైనుంచి ఆ రాతి కొండ పైనుంచి నీటి బిందువులు ఆ చేతిలో పడతాయి అన్నమాట. అలా పడ్డటువంటి వారికి సంతాన భాగ్యం కలుగుతుందని అయితే ఇక్కడ భక్తులైతే ప్రగా ప్రగాఢంగా అయితే నమ్ముతుంటారనమాట. ఎందుకంటే చాలా మంది భక్తులు ఇక్కడ అలా స్వామివారిపై చేతులు పెట్టి గంటల కొద్దీ కూర్చుంటారనమాట. కొంతమందికి అయితే అలా రెండు నిమిషాల్లో పడిపోతుంది ఆ చుక్క నీటి బిందువు. మరి కొంతమందికి అయితే గంట సేపు అయినా కూడా అది పడదనమాట. ఎందుకంటే చాలా మంది అట్లనే అనుకున్నారు, ఒక ఐదు నిమిషాలకు ఒకసారి ఒక డ్రాప్ పడుతుందేమో చూసారు. అట్లయితే ఏం లేదు, కొంతమందికి తొందరగా పడుతుంది, కొంతమందికి అయితే లేటుగా కూడా పడుతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు అనమాట. మనం అయితే కిందికి వచ్చేసినాం. స్వామివారి యొక్క పుష్పగుండం ఇది. వర్షాకాలంలో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది జలపాతం. ఎప్పుడు ఈ జాతర సమయానికి జలపాతం అయితే ప్రవహిస్తూ ఉండేదన్నమాట. కానీ ఈసారి ఏంటంటే చాలా మంది భక్తులు అయితే డిసప్పాయింట్ అయిపోయారు అనమాట. వాటర్ ఫాల్ అయితే లేదు, కొంచెం కూడా లేదు, లైట్గా చినుకుల్లాగా పడుతుంది అనమాట. మొత్తం ఈ పూర్తి నల్లమలలో పడ్డటువంటి వర్షాలు, ఆ పైన కొండల పైన కురిచినటువంటి వర్షాలకు ఇక్కడ ఒక వాగు రూపంలో వచ్చి మొత్తం ఇక్కడి నుంచి ఈ స్వామివారి ఆలయం ముందు ఆ జలపాతం అయితే ప్రవహిస్తుంది అనమాట. దాదాపు మూడు వందల మీటర్ల ఎత్తు నుంచి ఈ జలపాతం ప్రవహిస్తుంది. చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. ఈ జలపాతానికి ఎదురుగానే స్వామివారి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు అనమాట. భక్తులు ఇక్కడ తలనీలాలు కూడా సమర్పిస్తున్నారు అనమాట. చూడండి, ఇక్కడ అద్భుతంగా ఉంటుంది. ఒక గుహ పైనుంచి పెద్ద కొండ, ఒక బండరాయి కప్పినట్లుగా ఉంటుందన్నమాట.
ఆ బండరాయి కింద స్వామివారి ఆలయం ఉంటుంది. అలాగే ఇక్కడ వీరభద్రుడితో పాటు భద్రకాళి అమ్మవారితో, భద్రకాళి సమేత వీరభద్ర స్వామితో పాటుగా పక్కనే విఘ్నేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. దాని తర్వాత వీరభద్రుడు భద్రకాళి ఆలయం ఉంటుంది. దాని పక్కనే శివాలయం, దాని తర్వాత పంచముఖ బ్రహ్మ విష్ణుమూర్తి ఆలయం ఉంటుంది. తర్వాత ఇక్కడ ఆ నాలుగు ఆలయాలతో పాటు మహిషాసుర మర్దిని ఆలయం కూడా ఉంటుంది. మొత్తం ఈ గుహలో ఐదు ఆలయాలు వరుసగా ఉంటాయన్నమాట. చూడొచ్చు అనమాట. చాలా అద్భుతంగా ఉంటాయి. దాదాపు ఇక్కడ ఎంత వర్షం వచ్చినా కూడా ఒక పదివేల మంది ఈ గుహలో పట్టే విధంగా ఉంటుందన్నమాట. అంత పెద్దగా ఉంటుంది ఈ గుహ. దీని కిందనే ఈ ఆలయాలు ఉంటాయన్నమాట. వాటర్ ఫాల్ వచ్చిన సమయంలో కూడా ఇక్కడికి నీరైతే రాదు. దీని ముందు నుంచి ఆ డౌన్లో నుంచి కాలువ రూపంలో అయితే కృష్ణానదిలో కలుస్తుంది అనమాట. ఆ వాటర్ ఫాల్ కూడా ఎంత పెద్దగా వచ్చినా కూడా ఇక్కడికైతే ఆలయానికైతే ఈ లోపలికైతే రావన్నమాట. ఆ వాటర్ ఫాల్స్ నుంచి వచ్చి ప్రవహించే నీరైతే ఇక్కడ చూడొచ్చు అనమాట. ఐదు ఆలయాలు కూడా చూడొచ్చు అనమాట. ఇంకా వీరభద్ర స్వామికి ఆలయానికి ఎదురుగానే ఒక ఐదు శివలింగాలు ఒకే చోట ఇలా ప్రతిష్ఠించి అయితే ఉంటాయన్నమాట. ఇక్కడే ఒక భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం అయితే ఇక్కడే ముడిపడి ఉంది. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నట్లుగా సంతానం లేని వారు ఇక్కడ శివలింగం పైన అరచేతిని పెట్టి ఆ పుష్పగుండంలో స్నానమాచరించి ఇలా అరచేతిని పెట్టి అలా కూర్చుంటారనమాట. పైన పైన చూసినట్లయితే పెద్ద బండరాయి గుహ పై నుంచి అసలు ఆ పైన వాటర్ ఫాల్ లేకపోయినా సరే, ఎంత ఏ కాలంలో అయినా సరే ఇక్కడి నుంచి ఎప్పుడెప్పుడో ఒక చుక్క నీటి బిందువులు అయితే శివలింగ శివలింగం పైన పడుతూ ఉంటాయి అన్నమాట. కంటిన్యూస్గా అయితే పడుతూ ఉండవు అనమాట. అలా అని చెప్పి ఒక ఐదు నిమిషాలకు పది నిమిషాలకు ఒక డ్రాప్ బిందువు పడుతుందంటే అలా కూడా లేదనమాట. ఎవరైతే సంతానం కోసం ఇక్కడ కూర్చుంటారో అలా అలా అరచేయి పెట్టి ఐదు పది నిమిషాలు కూర్చుంటారనమాట. ఈ ఐదు పది నిమిషాల లోపు వారి అరచేతిలో ఒక నీటి బిందువు పడ్డట్లయితే వారికి సంతాన భాగ్యం కలుగుతుందని ఒక భక్తుల నమ్మకం అనమాట. ఇంతకుముందు కూర్చున్నామైతే ఒక పది నిమిషాలు కూర్చొని పోయింది, ఆమెకైతే పాపం పడలేదు. ఇప్పుడు ఇంకొక అమ్మాయి వచ్చిందనమాట. ఇప్పుడు చూడొచ్చు, ఆమె ఎంతసేపు కూర్చున్నా కూడా ఆమె చేతిలో అయితే ఆ డ్రాప్ పడలేదు, నీటి బిందువు పడలేదు. ఇంకొక మహిళ అలా వచ్చి స్వామివారి దగ్గర ఆ శివలింగం ముందు కొబ్బరికాయ కొట్టి అలా చేతులు పెట్టింది. ఆయన అలా బొట్టు పెడుతున్నాడో లేదో అప్పుడే పైనుంచి అయితే వాటర్ పడేసింది. ఏమంటే ఆమెని ఆ వెళ్ళిపో అని చెప్పిండు అనమాట. స్వామివారిని దర్శించుకో అని చెప్పిండు. చూడొచ్చు అక్కడ చూడండి, దాన్ని మళ్ళీ ఒకసారి మనం జూమ్లో చూద్దాం. ఆ పిల్ల అలా చేయి పెట్టిన రెండు నిమిషాలకు కూడా రెండు సెకండ్లకే వాటర్ పడిపోయింది.
ఓ చూడండి, అక్కడ వాటర్ డ్రాప్ పడిపోయింది. అలా భక్తుల యొక్క నమ్మకం అన్నమాట ఇదైతే. అలా అందరికి కూడా పడడం లేదు, ప్రతి ఐదు నిమిషాలకి పడుతుందని చెప్పి మనం అట్లా కూర్చున్నా కూడా కొంతమంది అయితే హాఫ్ అన్ అవర్ అరగంట వరకు కూడా కూర్చుంటున్నారు. కొంతమంది అయితే ఒక పది సెకండ్లలో పది ఇరవై సెకండ్లలో డ్రాప్ పడిపోతుంది అనమాట. ఇక్కడ ఇది ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు. స్వామివారి యొక్క మహిమగా అయితే భక్తులు అయితే విశ్వసిస్తారనమాట. ఇక్కడ చూడొచ్చు అనమాట, స్వామివారి కంటే ముందు విఘ్నేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మనకు పాలంక వీరభద్ర స్వామి, భద్రకాళి సమేత వీరభద్ర స్వామి అయితే మనకు దర్శనం ఇస్తాడనమాట. స్వామివారిని దర్శించుకోండి. ఇక ఈ ఆలయంలో బోడా నలగాటి వంశస్థుల ఆధ్వర్యంలో, చెంచుల ఆధ్వర్యంలో మాత్రమే ఇక్కడ పూజలు జరుగుతుంటాయి. అన్నదానాలు కూడా నిర్వహిస్తూ ఉంటారనమాట. ఇక దీని యొక్క చరిత్రను మనం చూసుకున్నట్లయితే, ఈ ఆలయం యొక్క చరిత్ర మనం తెలుసుకున్నట్లయితే, దక్షయజ్ఞం ధ్వంసం చేశాక స్వామివారి వెంట రౌద్ర రూపంలో వెళ్తున్న వీరభద్రుడు పాలంకలోని ప్రకృతి అందాలకు పరవశించి రౌద్ర రూపం వీడి ఇక్కడ కొండ చర్యల కింద గుహలో కొలువై ఉన్నాడనైతే స్వామివారి యొక్క చరిత్ర చెప్తుంది. ఇక స్వామివారిని వెతుక్కుంటూ వచ్చిన గణపతి, శివుడు, బ్రహ్మ, సుబ్రహ్మణ్యం భద్రకాళి సమేత ఇక్కడ వెలిసినట్లు చెప్తారనమాట. అంతేకాకుండా శ్రీకృష్ణదేవరాయల సైన్యం శ్రీశైలానికి కాపలా వెళ్లే ముందు స్వామివారిని ఆరాధించి వెళ్ళేవారని ఇక్కడ భక్తులు అయితే చెప్తుంటారు. అంతేకాకుండా పగలు వన్యమృగాలు, రాత్రి వేళ దేవతలు, నాగులు, గంధర్వులతో పూజలు అందుకుంటాడని ఈ క్షేత్ర వైభవం గురించి చెప్పేటటువంటి ఒగ్గు కథ కోలాటాల్లో భక్తులైతే పాడుకుంటారనమాట. కొండపై నుంచి చూస్తే మాత్రం ఈ ఆలయం అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మనం పైనుంచి చూస్తుంటే ఆ విచ్చుకున్న పుష్పం ఆకారంలో అయితే ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి పుష్పగుండం వద్ద దక్షిణం వైపు తల, ఉత్తరం వైపు కాళ్ళు పెట్టి పడుకున్నట్లయితే పైన ఆకాశం మనకు శంకు ఆకారంలో, అంటే శంఖం ఆకారంలో కనిపిస్తుంది. ఇంత అద్భుతంగా అయితే ఈ ఆలయం అయితే ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ గుహ దగ్గర మరొక అద్భుతాన్ని కూడా మనం వినొచ్చు అనమాట. ఏంటంటే వాటర్ ఫాల్ రాని సమయాల్లో కూడా ఈ గుహ చుట్టుపక్కల మొత్తం కూడా ఒక సముద్రపు ఘోషతో కూడినటువంటి ఒక శబ్దం అయితే వినిపిస్తుంది. అద్భుతమైన వనమూలికల సువాసనతో ఈ ఆలయం ఎప్పుడు కూడా విరజిల్లుతూ ఉంటుందన్నమాట. నిత్యం కూడా ఎప్పుడు ఇక్కడ ఒక సముద్ర ఘోష లాంటి ఒక శబ్దం వస్తుంది. అంతేకాకుండా అద్భుతమైన వనమూలికల సువాసనతో ఎప్పుడు ఇక్కడ ఆ సువాసనతో ఆలయం అయితే ఆలయ పరిసర ప్రాంతాలు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ స్వామివారి దగ్గర మళ్ళీ మనం భోజనం కూడా చేయడం జరిగింది. చెంచులు పెట్టినటువంటి అన్నదానం కూడా స్వీకరించడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ పైకి ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. దాదాపు రెండు మూడు కిలోమీటర్లు పైకి అయితే చాలా ఎత్తు వరకు ఎక్కాల్సి ఉంటుంది అనమాట. ఆ ట్రెక్కింగ్ చేసే వాళ్ళకైతే పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. కానీ కొత్తగా వచ్చేవారైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు అనమాట, వీళ్ళు ఆ ఫారెస్ట్ వాచర్స్ అనమాట. ఇక్కడ చెంచులకే వాచర్స్ జాబ్స్ ఇచ్చారనమాట వీళ్ళు. వీరు ఇక్కడ ఉన్నటువంటి కొబ్బరి చిప్పల్ని ఆ పైకి తీసుకెళ్తున్నారు అనమాట మోసుకొని. కొంతమంది అయితే సింగిల్ కూడా నడవలేకపోతున్నారు. వాళ్ళైతే చూడండి అంత పెద్ద బస్తా పెట్టుకొని. ఇంకా వీరు ఇక్కడ చెంచులు చూడొచ్చు, వారు వేటాడే బాణాలు.
వారు ఇక్కడ నిత్యం వేటాడడానికి, అంతేకాకుండా వన్యమృగాల నుంచి రక్షణకైతే ఈ బాణాలను ఉపయోగిస్తుంటారు అనమాట. చాలా షార్ప్గా అయితే ఉన్నాయన్నమాట. ఆ లోపలికైతే దిగిపోతుంది, మనుషులకైతే వేస్తే మాత్రం బయటకు వెళ్ళిపోతుంది అనమాట. అంత షార్ప్గా అయితే ఉందన్నమాట. మీరు ఏంటంటే ఇక్కడ వేటాడడానికి, ఆ అడవి మృగాల నుంచి రక్షించుకోవడానికి అయితే, వాటి నుంచి జాగ్రత్త పడడానికి అయితే ఈ బాణాలను అయితే ఉపయోగిస్తుంటారు అనమాట. చూడొచ్చు అనమాట. పైనుంచి అయితే మనం పైకి ఎక్కేసినాం. పైనుంచి చూస్తే ఇంత అద్భుతంగా కనిపిస్తుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ఒక్కసారైనా ఇంత అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయత మధ్య ఉన్నటువంటి ఈ ప్రదేశాన్ని అయితే సందర్శించుకోండి. మిగతా సమయాల్లో కూడా ఒక పది మంది కలిసి అయితే రావచ్చు. ఓన్ వెహికల్ అయితే కొంచెం కష్టం అన్నమాట. జీప్లో అయితే రావడానికి ఈజీగా ఉంటుంది. మిగతా టయాల్లో కూడా వచ్చి దర్శించుకోవచ్చు. ఎప్పుడైనా రావాలనుకుంటే మాత్రం ఎర్రగొండపాలెం నుంచి జీప్స్ అయితే రెంట్కి అయితే దొరుకుతాయి అన్నమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.